అన్ని ఎత్తులు విఫలమైపోయి ఈరోజు యస్మా ఎత్తుగడని వేసింది ఏ రకంగా యస్మా చట్టం అనేది అంగన్వాడీలకు వర్తిస్తుందో మాకు అర్థం కావడం లేదు యస్మా అనేది అత్యవసర సర్వీసుల చట్టం వాటర్ వర్క్స్ ఎలక్ట్రిసిటీలో ఆసుపత్రుల్లోనో లేదంటే పని చేయకపోతే మొత్తం సమాజం దిగ్బంధనానికి అవుతుంది అన్నటువంటి వాటికి యస్మా చట్టం వర్తిస్తుంది వీళ్ళు అయిందానికి కాందానికి ప్రతిదానికి దానికి చట్టం పెట్టేశాం ఎస్మా చట్టం పెట్టేశాం ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తే ఎస్మా చట్టం ఎన్జిఓ వాళ్ళు సమ్మె చేస్తే ఎస్మా చట్టం ఉపాధ్యాయులు సమ్మె చేస్తే ఎస్మా చట్టం అనే దేనికి ఒక అర్థం లేనటువంటి దీన్ని తీసుకొచ్చేశారు ఇప్పుడు ఆఖరికి అంగన్వాడీలు కూడా ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు ఎస్మా చట్టాన్ని ప్రయోగించిన ఏ సందర్భంలోనూ కార్మికోద్యమాల్లో పాల్గొంటున్నటువంటి వాళ్ళు భయపడడం లేదు ఈ రోజు కూడా అంతే ఎస్మా చట్ట పరిధిలోకి వస్తారని చెప్పి భయపెట్టడం కోసం ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని సిఐటి తీవ్రంగా వ్యతిరేకిస్తాను చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన ఇది ఈ రోజు భయపెట్టి లేదంటే ఉద్యమాల్ని నిర్వీర్యం చేసి ఏదో చేయాలని చెప్పి అనుకుంటున్నారు ఇది కుదరదు కుదిరే పరిస్థితి లేదు ఇరవై ఐదు రోజులుగా సమ్మె చేస్తుంటే ఈ రోజు యస్మా చట్టం గుర్తొచ్చిందా మూడు నెలల కిందట నోటీస్ ఇచ్చిన రోజు ఆ రోజు గుర్తు రాలేదా ఎస్మా చట్టం ఆ రోజు అత్యవసర పరిధిలో లేరా ఈ కాలంలో ఎన్ని రకాల సమ్మెలు చేసి ఉంటాం దేశంలో ఇన్ని చోట్ల సమ్మెలు చేస్తుంటాం అంగన్వాడీ వాళ్ళు ఈరోజు కొత్తగా ఆంధ్ర రాష్ట్రంలో చేస్తున్నారా ఐసిడిఎస్ అనేది జగన్మోహన్ రెడ్డి పట్ల ముందు పుట్టినటువంటి ఈ స్కీమ్ అది ఇప్పుడు నువ్వేదో కొత్తగా కనుక్కొని ఐసిటిఎస్ అనేది ఎస్మా పరిధిలోకి వస్తుందని మాట్లాడటం ఒక అర్థం లేనటువంటి ఈ ప్రభుత్వానికి కనీసమైనటువంటి విజ్ఞత లేదు మహిళలు అన్నటువంటి కనీసమైనటువంటి వాళ్ళ పట్ల అనుకూలంగా వ్యవహరించాలన్నటువంటి మానవత్వం కూడా లేనటువంటి అమానవీయ ప్రభుత్వం ఇది ఇరవై ఐదు రోజులుగా వీధుల్లో ఉన్నటువంటి మహిళలన్నీ ఆడబిడ్డల్ని అవమానం చేస్తూ వ్యవహరిస్తున్నటువంటి ఈ తీరుకు వ్యతిరేకంగా సమ్మె కొనసాగుతుంది ఏ మాత్రం సందేహం లేదు కంటిన్యూగా జరుగుతుంది ఈ జిల్లాలో రాష్ట్రంలో సిడీపీ వాళ్ళు నోటీసులు ఇవ్వడం కోసం ప్రయత్నం చేశారు నిన్న అక్కడ ఫెయిల్ అయినారు ఈ రోజు ఎస్మా నోటీసులు తెచ్చారు వీటిని కూడా తీసుకోలేదు అంగన్వాడీలు ఏ పనుముఖంతో మేము పోరాడుతామని చెప్పి స్పష్టంగా చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి ఈ న్యాయమైనటువంటి డిమాండ్లు వేతనం పెంచడం గ్రాట్యుటీని అమలు చేయడం అనేది న్యాయమైనటువంటి డిమాండ్ అది వాటిని పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను ఈ గుడ్డి ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం కోసమే ఈ రోజు నల్ల గుడ్డ కళ్ళ కట్టుకుని నిరసన తెలియజేస్తున్నారు ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాను ఈ తాళాలు పగలగొట్టే కార్యక్రమం చేశాడు ఈ రోజు లేటెస్ట్ గా ఏంది మీరు ఇంకా సీరియస్గా కావడం లేదు నన్ను గ్యారెంటీ చేయాలి కదా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాకు ఉద్యోగం లేకుండా చేయాలి కదా మీరు అనే అనుకుంటా ఉన్నట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఖరి కనీసం కామన్ సెన్స్ ఉండేవాడు మూడు నెలల కిందట ఇచ్చింది మన సమ్మె నోటీస్ ని ఆ రోజు గుర్తు రాలేదా మన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు పిలిచి మాట్లాడిన రోజు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డికి ఇది ఎస్మా పరిధిలోకి వస్తుందని మంత్రులు నలుగురు మంత్రులు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పదే పదే పిలిచి మనం చర్చలు పిలిచిన రోజు ఏ రోజైనా యస్మా పరిధిలోకి మీరు వస్తారు అని చెప్పి మాట్లాడారా యస్మా లేదు ఈ జగన్మోహన్ రెడ్డి విరమించబోమని చెప్పి ఈ రోజు అంగన్వాడీలు స్పష్టం అంటే ఏందో తెలుసా అత్యవసర సర్వీసుల చట్టం అత్యవసర సర్వీసు ఇప్పుడు అంగన్వాడీ ఇరవై ఐదు రోజులు వేగా లేచి ఇక్కడ కూర్చున్నారు ఏం మునిగిపోయింది ఎక్కడైనా ఎక్కడైనా మునిగిపోయిందమ్మా ఏమైనా ఆ సెంటర్లు అన్నిటే ఉన్నాయి లబ్దిదారులు అట్టే ఉన్నారు మేము ఆందోళన పడి చేస్తాం తప్ప అత్యవసరంగా తెలవండి అని చెప్పి మనకంతా మద్దతు ఇస్తున్నటువంటి తరుణంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అత్యవసర సర్వీసులు అని చెప్పి చెప్తా ఉంది అత్యవసర సర్వీసులు ఎక్కడంటే ఓటరు నీటి సరఫరా మున్సిపాలిటీ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ లేదంటే కొండ మీదకి భక్తులు అక్కడ బిగిచ్చేసి నీళ్లు రాని కూడా చేస్తే లక్ష మంది భక్తులు నీళ్లు అట్లాంటి వాటిని యస్మా చట్టం కింద పెడతారు అదే మాదిరి ఆసుపత్రిలో పనిచేసే వాళ్ళు ఆసుపత్రుల్లో అక్కడ ఎవరున్నా సమ్మె చేస్తే ఆపరేషన్ థియేటర్ లో సమ్మె చేసిన ఎమర్జెన్సీ సర్వీసులో సమ్మె చేసిన ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడ ఎస్మా సర్వీస్ ని పెడతారు ఎలక్ట్రిసిటీ రంగంలో ఎవరైనా ఎలక్ట్రిసిటీ రంగంలో కరెంట్ ఆపేస్తే మొత్తం చీకటిమయం అయిపోతుంది కాబట్టి అక్కడ ఎస్మా సర్వీస్ అని చెప్పి ఇట్లాంటి వాటిని అత్యవసర పెట్టింది మనం చూసాం ఈ ప్రభుత్వాలు ఎంత తయారైపోయినాయంటే ఆర్టీసీ వాళ్ళు చేస్తే ఎస్మా ఉపాధ్యాయులు సమ్మె చేస్తే ఎస్మా ఎన్జిఓ వాళ్ళు సమ్మె చేస్తే యస్మా ఎవడు ఈ రాష్ట్రంలో అలా ప్రశ్నిస్తుంటారో వాళ్ళందరి మీద యస్మా ప్రయోగిస్తామని చెప్పి చెప్పిని కబూర్లు చెప్తా ఉంది ఈ రోజు వల్ల తయారైపోయి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేత కాకుండా యస్మా చట్టాన్ని తీసుకువచ్చింది ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం బుద్ధున్నా తెలివితేటలున్నా ఎప్పుడూ మాట్లాడి పరిష్కరించున్నారు ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు కాదు ఎంత లేదంటే గ్రాట్యుటీ అడుగుతున్నాం గ్రాట్యుటీ ఇది కాదు ఈ మార్గం ఉంది ఈ పద్ధతులు చేస్తామని చెప్పి చెప్పాలా కర్ణాటకలో అమలు చేస్తారు గుజరాత్ లో అమలు చేస్తారు హర్యానాలో అమలు చేస్తారు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటిలో కూడా అమలు చేస్తారు బీజేపీ కాళ్ళు పట్టుకుంటే రోజు వాళ్ళ ఈ ప్రభుత్వ పెద్దలకు మాత్రం ఈ రోజు ఈ రాష్ట్రంలో గ్రాట్యుటీని అమలు చేయకపోవటానికి కారణం ఎందుకు మనకు అర్థం కాదు ఈ రోజు రాష్ట్రపతి ముర్ము ఇక్కడ సేవ సిగ్గులో నీకు బీజేపీతో మాట్లాడి గ్రాడ్యుటీ కూడా అమలు చేసే నువ్వు ముఖ్యమంత్రి పడిపోవడానికి అంగన్వాడీలు మామూలు వీళ్ళుగా అన్ని రకాలుగా ట్రైనింగ్ పొందినటువంటి ఉద్యమ కార్యములు అనే విషయాన్ని ప్రభుత్వం మర్చిపోయినట్టుగా ఉంది ఏదో తిరుపతిలో ఇక్కడ వచ్చిన సిడిపిఓ వచ్చిన తీసుకోలేదు అనేది కాదు ఏ రాష్ట్ర వచ్చారు మేము సత్యవేణ వచ్చారు పిచ్చారు తీసుకోపోతావా లేదా అని చెప్పి పంపించింది కాబట్టి ఎవరు భయపడ్డ మీ అసారికి భయపడేది నోటీసులకి కి భయపడలేదు ఏదో భయపెడితే భయపడిపోయే పరిస్థితి ఏమీ లేదనే విషయాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి ఏం చేద్దాం అనే విషయాన్ని చర్చించకుండా సంక్రాంతి విషయం ఆలోచన చేస్తాం అప్పటి సమ్మె విరమించాలని చెప్పి ఈ మంత్రులు చెప్తా ఉన్నారు ముందు ప్రకటించి సంక్రాంతి తర్వాత నువ్వు ఆ పెంచేత సంక్రాంతి ఈ సంక్రాంతిక కి మోకాలకి ము ఇదే ఈ ప్రభుత్వానికి అర్థం పడతాం లేనటువంటి ఆలోచనలు ఎక్క చేస్తా ఉన్నారు ఈ రోజు ఎవరు సలహాలు చెప్తాడో ఏమో ఈ ప్రభుత్వానికి కానీ మొత్తం మామూలు వైసీపీ కార్యకర్తలు కూడా చెప్తాడు వీళ్ళకి ఏమన్నా మైండ్ ఆ రా ఆయత్ర కూర్చొని విజయవాడలో కూర్చొని నూట యాభై మంది సలహాదారులు పెట్టుకొని ఏమి ఆలోచిస్తున్నారు అర్థం కాలేదని చెప్పి మామూలు వాళ్ళు చెప్తారు మామూలు వాళ్ళకి అర్థమైంది ఈ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అర్థం కావడం లేదో మనకైతే పెద్ద మిస్టరీ గానే ఉంది ఆయనకి ఇష్టం లేదా ఈ ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది ఆయనకి ఏమైనా ఇష్టం లేనట్టుగా ఉంది ఎందుకనంటే లక్ష మంది వీధుల్లోకి వచ్చి పోరాడుతూ ఉంటే యాభై ఆరు వేల సెంటర్లు మూసేసి ఒక్క మాట మాట్లాడరా ఒక్కటంటే ఒక్క మాట ఈ ముఖ్యమంత్రి మాట్లాడడంరా అంటే ఈయనకి ప్రజలతో సంబంధం లేదు వేరే ఏదో వ్యవహారం ఉన్నట్టుగా ఉంది ఎక్టో గట్రా నేను అధికారంలోకి వచ్చేస్తానని చెప్పి అనుకుంటా ఉన్నట్టుగా వెళ్ళాడు ఆ పరిస్థితి లేదు అంగన్వాడీలు ఎప్పుడైతే శంకారామం ఆంధ్ర రాష్ట్రంలో పూరించారో ఈ జగన్మోహన్ రెడ్డి లెక్క స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు కూడా చెప్తున్నారు ఈ మీడియా వాళ్ళు కూడా చెప్తున్నారు ఈ ఏమి ఏదో రాసి పెట్టేసింది అంగన్వాడీ వాళ్ళు ఎత్తినారు పోరాటం ఇది అయిపోయేటట్టుగా ఉంది రెండు వేల ఇరవై నాలుగులో ఈయనకి మర్చిపోయేటట్టుగా ఉన్నాం ఏంటని చెప్పి అందరూ చెప్తున్నారు ఇంత మందికి అర్థమైంది ఆయనకి ఎందుకు అర్థం కావడంతో మనకు అర్థం కావడం రెండు వేల మూడో సంవత్సరంలో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నదామ లక్ష మంది పర్మినెంట్ ఉద్యోగుల మీద వాళ్ళు సమ్మె చేస్తూ ఉంటే ఎస్మాని ప్రయోగించింది ఏమైపోయింది ఎస్మా ప్రయోగిస్తే ఎస్మా ప్రయోగించడం కాదా ఉద్యోగుల నుంచి తీసేసింది లక్ష మందిని కానీ ఆ తర్వాత వాళ్ళు పోరాడిన పోరాట ఫలితంగా అందరికీ సంవత్సరం రోజులు డబ్బులు కట్టించింది జయలలిత ప్రభుత్వం ఇళ్లకాడ కూర్చొని ఉంటే సంవత్సరం రోజులు డబ్బులు కట్టించింది ఆ తర్వాత ఎన్నికల్లో చిత్తు ఓడిపోయిన విషయం కూడా ఈ పరిపాలకులు గుర్తున్నట్లు రాష్ట్రం చేయడం ఈ అంగన్వాడీలు చేస్తున్నటువంటి ఇది అంగన్వాడీల మీద వాళ్ళు చేస్తున్నటువంటి సమ్మె మీద యస్మా చట్టాన్ని ఈ ప్రభుత్వం ప్రయోగిస్తున్నట్టుగా చెప్పింది రెండు వేల మూడవ సంవత్సరంలో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఈ చట్టాన్ని ఈ రూల్స్ని కేంద్ర ప్రభుత్వం ఫ్రేమ్ చేసిందని చెప్పి ఈ ప్రభుత్వం ఈ జీవో నెంబర్ టూని తీసుకొచ్చింది దీంట్లో ఉన్న సారాంశం ఏంటంటే ఈ అంగన్వాడీలంతా కూడా అత్యవసర చట్టం పరిధిలోకి వస్తారు యస్మా పరిధిలోకి వస్తారని చెప్పి యస్మా అనేది అత్యవసర సర్వీసు అంటే వాటర్ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీలోను లేదంటే ఇట్లాంటి ఆసుపత్రుల్లోనూ ఇట్లాంటి వాటిల్లో యస్మా వినియోగిస్తారు కానీ అంగన్వాడీలకు ఏ రకంగా వినియోగిస్తారో అర్థం కావడం అంగన్వాడీలు హఠాత్తుగా సమ్మెలోకి వచ్చి కూర్చోలే వాళ్ళు మూడు నెలల కిందటే సమ్మె నోటీస్ ఇచ్చారు ఆ రోజు నుంచి అనేక సార్లు చర్చలు జరుగుతున్నాయి నోటీస్ ఇచ్చేటప్పుడు యస్మా అనేది వీళ్ళకి అర్థం కాలేదా ఆ రోజు అత్యవసర చట్టం పరిధిలోకి రాలేదా కావాలి ఊరికే కుట్రపూరితంగా ఈ రోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా అందుకని ఈ కుట్రని ఎదుర్కొంటారు అంగన్వాడీలు ఏ మాత్రం గత ఉంటే అనేక పోరాట నేపథ్యం ఉన్నటువంటి సంఘం ఇది చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజున చాలా పెద్ద ఎత్తున పోరాడి సాధించినటువంటి వాళ్ళు రాజశేఖర రెడ్డితో కూడా పోరాడి సాధించినటువంటి వాళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాడిన చరిత్ర ఎవరికైనా ఉందంటే అంగన్వాడి మహిళలకు ఉందనే విషయాన్ని ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి కాబట్టి ఏదో మేము నోటీసులు ఇచ్చేస్తే వీళ్ళు టెంట్ గింటంతా సర్దుకొని వెళ్ళకపోతారని చెప్పి అనుకుంటా ఉన్నటువంటి ప్రభుత్వం అది కుదరదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నోరు విప్పాలి సమస్య పరిష్కారానికి ఆయన ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతాను ఇరవై ఆరు రోజుల తర్వాత నా గుర్తు రావాల్సింది సమ్మె నోటీస్ ఇచ్చినప్పుడు రావాలి కదా నిజంగా మనం ఆ పరిధిలోకి వస్తే ఇరవై ఆరు రోజు వచ్చి అత్యవసరం అత్యవసరం ఇరవై ఆరు రోజుల తర్వాత నిద్రలేసి అత్యవసరం అర్జెంట్ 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 అని చెప్పి ఇరవై ఆరో రోజు వేయాల్సింది సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడిప పోరాటానికి మిమ్మల్ని కూడా పేరు పేరుగా సిఐటి తరఫున అభినందిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం అదేదో ఒక సాగుతూ వదలేనందుకు ఈ జగన్మోహన్ రెడ్డికి వగలేక సమ్మెని పరిశ్నించే సత్తా లేక సిగ్గు లేకుండా ఉప్మాన్ అనేది తీసుకొచ్చి పెడతాను యస్మాన్ ఉప్మాన్ చేయడానికి మా అంగన్వాడీ టీచర్ లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వేరు యస్మాన్ తో భయపడేటువంటి అంగన్వాడీ వర్కలు కానీ వీళ్ళు అనేక ప్రభుత్వాలు మార్చినటువంటి ఘనత పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఈ అంగన్వాడీ అక్కడ చెల్లెలకు మర్చిపోవద్దు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గుర్రాలతో తగ్గించినప్పుడు లాఠీ దెబ్బలు కొట్టించినప్పుడు జైల్లో పెట్టినప్పుడు వాటికే లెక్క చేయలేనటువంటి అంగన్వాడీ హక్కుల చెల్లెల్లో ఈ సన్నిధానం తీసుకుని ఎస్ఆర్పీ భయపడే ప్రసక్తే లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీకు చేత కాకుండా ఇటువంటి ప్రయోగాలు చేయొద్దు పిచ్చోది శత్తులు రాయిలాగా పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయతూ నువ్వు మీకు నిజంగా చిత్త చూస్తుంటే నిజంగా ప్రజలకు సేవ చేయాలనుకుంటే మహిళలకు నిజంగా చేయాలనుకుంటే నువ్వు అంగన్వాడి కేంద్రాన్ని తెలిపించాలనుకుంటే అంగన్వాడీ చదిలు పరిస్థితి చేయడానికి నీకు ఒక్క నిమిషం రావాలని చెప్పి తెలియజేస్తున్నావు కానీ చేయకూడదు నేను పట్టిన కుండేళ్ళకి మూడే కాదు అనేటువంటి దూరంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆర్టీసీల మీద ఒకటి మంది మన జీవో తీసుకొచ్చాడు ఏం అంటే ఉద్యోగస్తులందరూ కూడా తీసేస్తానని చెప్పి మరి పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు పోరాటం చేస్తే ఏది లేదు అది ఉత్తుత్తు జీవో అని చెప్పి మాట్లాడినాడు రాజశేఖర రెడ్డి ఇప్పుడు నువ్వు కూడా రేట్లు మళ్ళీ విత్తు ఉత్తు చేస్తాను ఉత్తు అని చెప్పని రోజు తెప్పించుకోవద్దు జోలికి దోనికి రాబాకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ పోరాటం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది ఏదో అనుకుంటున్నారో ఈ సమయం అందరి అంగన్వాడీ అక్కడ సమయం ఇది వాళ్ళు ఏదో బటన్ నొక్కడం నీళ్ళు ఆల్రెడీ బటన్ సిద్ధపడి సిద్ధపడిపోయినారు కాబట్టి నువ్వు బటన్ నొక్కుతావా లేకపోతే నీళ్ళు బటన్ నొక్కమంటావా నేర్చుకో చూసుకో అది చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నేను ఇచ్చినటువంటి ఎస్మా చట్టాన్ని వెనక్కి తీసుకోకపోతే రేపటింటి అనేక రాజకీయ పార్టీ సంఘాలు మీ వెంట మీకు మద్దతు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం మీకు ధన్యవాదాలు అందుతున్నారు వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు ఇరవై రోజులైంది వచ్చి ఈ రోజు ఐదో తేదీ వరకు మమ్మల్ని తీసేస్తామనేసి ప్రభుత్వాలు కుట్ర పడినారు కుట్ర పడిని మమ్మల్ని తీసేదానికి వాళ్ళకు సరి తీసేదానికి వాళ్ళకు ఒక జీవో కూడా వర్తింపజేయలేదు నిన్నటి వరకు అంగన్వాడీ వర్కర్ల సెంటర్ను పగలగొట్టారు నిన్నటి వరకు కలెక్టరేట్ ఆర్డర్ అనేసి అంగన్వాడీ కేంద్రాల్లో ఐదో తేదీ లోపల జాయిన్ కాకుంటే మిమ్మల్ని తీసేస్తామని బెదిరించారు ఈ రోజు మాత్రము మెప్పా సక్ చట్టం తీసుకొచ్చారు ఇది చాలా అన్యాయకరమైంది ఈ చట్టము మాకు వర్తించదు అది ఫ్యాక్టరీలోను గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి వర్తిస్తుంది ఇలాంటి చట్టము ఒకసారి చూసుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము మేము చేసే పోరాటము న్యాయమైన పోరాటము గతం నాలుగున్నర సంవత్సరాల నుండి అనేక పోరాటాలు చేశాము మేము వెళ్తున్నామని పదహైదు రోజుల నుంచి కలెక్టర్కి ఎండిఓ ఎంఆర్ఓలకు ఎంఆర్ఓ లకు సచివాలయం సిబ్బందికి మహిళా పోలీసులకి పదహైదు రోజుల ముందే మేము సమ్మె నోటీస్ ఇచ్చినాము సమ్మె నోటీసు అంగన్వాడీ వర్కర్ సమ్మెకు వెళ్తున్నామని మీకు తెలియజేస్తాము పదహైదు రోజుల నుంచి సమ్మెను వెళ్తారని భయము దిగులుంటే మా సమస్యలు వెంటనే ప్రభుత్వం పరిష్కరించాల్సింది పరిష్కరించకపోగా ఈ రోజు సమ్మెను విచ్ఛిన్నం చేసేదానికి ఎన్నో రకాల చట్టాలు తీసుకొస్తే మేము ఒప్పుకోము మా మొట్టమొదటిగా ప్రభుత్వాన్ని కోరడం ఏమంటే మా జీతాలు వెంటనే పెంచాలి పెంచని పక్షంలో మేము ఈ పోరాటాన్ని ఇప్పటికీ ఉధృత చేశాము ఇంకా ఇంకా ఇప్పటికీ పెంచకపోతే పండగ వాతావరణం కూడా లేకుండా మేము నీ సీఎం సచివాలయాలుగా మేము సీఎం క్యాంప్ ఆఫీస్ను కూడా ముట్టడిస్తామనేసి మేము మేము తెలియజేస్తున్నాము వెంటనే అంగన్వాడీ వర్కర్ల వేతనాలు పెంచాలి గ్రాడ్యుయేటీని అమలు చేయాలి మినీ వర్కర్ జీవో జీవోను వెంటనే రిలీజ్ చేయాలనేసి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము వాణిశ్రీ